live పెట్టడం జరిగింది. సో బొగ్గు గనులు చూడాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అలాగే చాలామంది ఏం చేస్తారంటే సో పైనుంచే వ్యూ అనేది చూపిస్తూ ఉంటారు కొంతమంది పర్మిషన్ లెటర్స్. చాలా దగ్గర ఇది ఏంటంటే బాగా రిస్క్తో కూడిన మైనింగ్ కాబట్టి బొగ్గు గనులు ఇతర ఏ ఏ గని అయినా సరే. బట్ మనం ఏంటంటే ఈరోజు ఆన్ the డ్యూటీలో ఉంటాం కాబట్టి ఆన్ the డ్యూటీలో ఉన్నప్పుడు మనం దగ్గర నుంచి పైకి కిందకి వ్యూ ఏ విధంగా ఉంటుంది దగ్గరలో దగ్గర నుంచి మనం చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి సో అది చూడండి. అలాగే మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మనకి ఏమైనా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే డౌట్ని కూడా మేము క్లారిఫై చేస్తాం. సో ఇక్కడ ఈ బొగ్గు గనిలో వర్క్స్ ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ బొగ్గుని ఎన్ని విధాలుగా యూజ్ చేస్తారు, దేని దేనికి యూజ్ అవుతుంది మన ప్రతి విషయం కూడా మనం ఈ వీడియోలో ఈ live మనం క్లారిఫికేషన్ అనేది ఇస్తాం. సో ఎవరికైనా ఎన్ని డౌట్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేసి కామెంట్ రూపంలో అడిగినట్టయితే దానికి మేము ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో ఇది చాలా అంటే ఇది బాగా డెప్త్ మైను. బొగ్గు గని ఏదైనా సరే మైనింగ్ అంటేనే చాలా రిస్క్తో కూడినటువంటి వర్క్స్ అన్నమాట. సో అలాగే దీంట్లో అండర్ గ్రౌండ్ అంటే కింద నుంచి తవ్వుకుంటూ పోతారన్నమాట. సారీ, నేను టిఫిన్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. కింద నుంచి తవ్వుకుంటూ పోతారన్నమాట. సో మనకి బయటకే ఆక్సిజన్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. అలాంటిది అంటే దాదాపు two hundred metres two hundred two hundred one fifty one eighty metres దగ్గర అది ఎలా ఉంటుందంటే వాల్ వాల్ అనేది ఏ విధంగా ఉంటుంది, క్రాస్గా మనకి దాన్ని ఏమంటారు, జారుడు బల్ల ఏ విధంగా ఉంటుంది, జారుడు బల్ల. సో అదే మాదిరిగా ఉంటుందన్నమాట, అదే విధంగా ఉంటుంది. సో అలా తవ్వుకుంటూ తవ్వుకుంటూ పోయే పోయే కొలది బాగా డెప్త్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అలాంటి దగ్గర వాళ్ళు పనిచేసి బొగ్గు తీసి దాన్ని వివిధ రకాలుగా వాడి ఒక రకంగా మనం బంగారం దీంతో ఈక్వల్‌గా పనిచేస్తుంది. ఇది ఎన్ని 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 విధాలుగా ఉపయోగపడుతుందంటే, మనకి ఐరన్ మెటల్ ఉంటుంది కదా! ఐరన్ తయారు తయారు కావడానికి, ఐరన్ మెటల్ కరిగించడానికి యూజ్ చేస్తారు. అలాగే పవర్ పవర్ తయారవ్వడానికి ఉపయోగ ఉపయోగిస్తారు. పెద్ద పెద్ద ఏమంటారు వాటిని, ఇటుక ఇటుక పెట్టి ఇటుక పెట్టెలు కూడా, అంటే ఇప్పుడు అన్నీ సిమెంటు వచ్చింది కాబట్టి, అంటే ఇది డైరెక్ట్‌గా అయితే వాళ్ళు తీసుకోరు. మెటీరియల్ అంటే చిల్లరగా ఇక్కడ కింద మట్టిలో కలిసిపోయింది ఏరుకొని, ఆ విధంగా లోకల్‌లో కొంతమంది ఏరి దాన్ని తీసుకొని వాళ్ళు ఇంతని అమ్ముకుంటారు. సో ఆ విధంగా యూజ్ అవుతుందన్నమాట. ఆ విధంగా బట్టీలు కూడా యూజ్ అవుతుంది. మెయిన్ మెయిన్ దీని యూజ్ ఏంటంటే పవరు అండ్ మనకి ఐరన్ మెటల్ ఐరన్ మెటల్ కరిగించడానికి, ఐరన్ తయారు కావడానికి ఇది చాలా దోహదపడుతుంది. సో మనం ఏం చేస్తామంటే, నేను ఒక ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఏం చేస్తారంటే, పెద్ద పెద్ద ఇంట్లో కావచ్చు, అలాగే చిన్న ఇంట్లో కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ తరం మన తరం వరకు ఓకే, ఇంకొక <coughs> ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఈ బొగ్గన్లు మూతపడతాయి. Tyre puncture. So ఈ పవర్ అనేది ఎన్ని విధాలుగా యూజ్ అవుతుంది? సో మనం చూసుకున్నట్టయితే పవర్ ఎన్ని విధాలుగా యూజ్ అవుతుంది? మనకి ఒక చిన్నపాటి ఒక చిన్నపాటి ఒక బల్బు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీల వరకు, ఈరోజు షాపింగ్ మాల్స్లో పోతే డే కూడా నైట్ కూడా డేలా ఉంటుంది. సో అంత పవరు వాళ్ళు day and night power use చేస్తూనే ఉంటారు. సో ఈరోజు పవర్ లేకపోతే అసలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అంటే రానున్న రోజుల్లో మనం ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కొద్దిపాటి ఎంతో కొంత అంటే మనం ఎంజాయ్ చేయడం కాకుండా మన జీవితం చాలా హ్యాపీగా జరిగిపోయే దాని గురించి ఆలోచించే కంటే ఫ్యూచర్‌లో మన పిల్లల పరిస్థితి కూడా ఆలోచించి మనం చాలా పవర్ అనేది సేవ్ చేయాలి. సో, ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే ఆహ్, తండ్రి చెప్పినప్పుడు నాన్న ఆహ్, ఏసీ నడుస్తుంది, ఫ్యాన్ నడుస్తుంది బంద్ చేయి అంటే ఒకసారి చెప్తాడు. రెండోసారి చెప్తాడు. మూడోసారి సీరియస్ అవుతాడన్నమాట. పిల్లలు సీ సీరియస్ అవుతారు. లేదంటే ఆహ్, భ భర్త భార్యకి చెప్పినా సరే భార్య ఫీల్ అవుతుంది. లేదంటే భార్య భర్త చెప్పినా సరే భార్య భర్త ఫీల్ అవుతాడు. సో, అదంతా కాదు. అంటే మనకు ఎంత ఉపయోగం ఉందో అంత వాడుకోవాలి. ఉపయోగం లేనప్పుడు వెంటనే బంద్ చేయాలి. ఏదైనా గాని. సో, అట్లా చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా మన త మన తరం అయిపోయిన తర్వాత మన పి మన పిల్లలకి కూడా ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఒక మనం ఈరోజు ఒక ఈ ఫోనే మాట్లాడుతున్నాం అంటే దానికి ఒక టవర్ కావాలి. టవర్ కావాలంటే టవర్ పెట్టితే పని కాదు. సో, ఆ టవర్‌కి పవర్ కావాలి. సో, ఇలా ఒకదాని పైన ఒకటి డిపెండ్ అవుతుంటది. పవర్ అనేది అసల మన హార్ట్‌లో మన గుండె మన గుండె మన గుండె ఎంత ఉపయోగమో ఒక మనిషికి ఈ టవర్ అనేది కూడా ఈ పవర్ అనేది కూడా అంత ఉపయోగం. మీరు ఆలోచించండి. ఒక అంటే చిన్నపాటి ఒక మనం ఒక మసాలా పెట్టాలన్నా సరే చిన్న మిక్సీ మనం మిక్సీ ఆన్ చేయాలంటే పవర్ కావాలి. సో, ఒక్కొక్కరికి మన ఈ డిపార్ట్‌మెంట్ వారికైతే లక్షల్లో జీతాలుంటాయి. లక్షల్లో జీతాలు. అలాగే ఈ ప్రైవేట్ కాంట్రాక్ట్‌కు ప్రైవేట్ కాంట్రాక్ట్‌లో మేము చేసేది ప్రైవేట్ కాంట్రాక్టు. సో, మాకు తగ్గట్టు మాకుంటాయి జీతాలు. సో, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఇదంతా ఇంత అలాగే ముఖ్యమైన విషయం. ఈ ల్యాండ్ మన విలేజెస్ నుంచి గాని, ఇల్లులు కూడా ఊర్లు కూడా తీసేసి ఆహ్, మొత్తం అక్కడ ఖాళీ చేసి వాళ్ళకి వేరే దగ్గర ప్లేస్ ఇచ్చి ఆహ్, ఆళ్ళు ఎప్పటినుంచో వందల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న విలేజ్‌ని తీసేసి వేరే దగ్గర కూడా ఇస్తూ ఉంటారు. సో, వాళ్ళు కూడా చాలా బాధపడుతుంటారు. మంచి మంచి పంటలు పండేవి గానీ, హ్మ్. ఇలాంటివన్నీ తీసేసి ఈ బొగ్గు తీస్తున్నారు. ఎందుకంటే మన కోసమే. మన ఫ్యూచరు. ఒక ఒక కంపెనీ రన్ కావాలంటే ఈరోజు పవర్‌తో తయారయ్యింది. ఒక టైర్ కావాలంటే ఆ టైరు రొటేషన్ కా నడవడానికి పవర్ కావాలి. అలాగే ఆహ్, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. దానికి పవర్ కావాలి. ఒక ఐరన్ మ తయారయ్యేది ఉంది. దానికి పవర్ కావాలి. ఎక్కడ చూసినా పవర్ కావాలి. సో, ఆ పవరు ఏంటంటే కొంత ఈ వాటర్‌తో తయారు చేసిన ఇప్పుడు కొద్ది కొద్దిగా ఏంటంటే ఈ మధ్య కాలంలో సోలార్ సిస్టమ్ తీసుకొస్తున్నారు. మంచిదే. ఏది తీసుకొచ్చినా మనం అతికి మించి వాడొద్దు. మన లిమిట్ ఎంతవరకు అయితే అంతవరకు సేవ్ చేసుకోవాలి ప్రతిదీ. మన జీతం మన జీతం ఏం చేస్తాం? ఒక ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు మన జీతం అనుకోండి, దానికి తగ్గట్టే మనం ఉంటాం. దాన్ని మించిపోయి ఉంటే ఏమైపోతాం? మొత్తం నాశనం అయిపోతుంటాం. సో అప్పుల పాలయ్యి అలా చాలా ఇబ్బంది ప్రాబ్లం అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే పెద్దలకి చాలామంది మిత్రులారా, పవర్ అనేది సేవ్ చేయండి. అలాగే పవర్తో పాటు వాటర్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా మనం మాట్లాడుకుంటే ప్రతి ఇంట్లో మన విలేజ్, ఒకప్పుడు ఏంటంటే విలేజ్కి ఒక బోరు రెండు బోర్లు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా బోరు వేసుకుంటున్నారు, సో వాడుతున్నారు. మనం వీలైనంత వాటర్నే వాడాలి. దాని దాని వాటర్ రావాలంటే కరెంట్ ఉండాలి. కరెంట్ ఉండాలంటే సో ఈ బొగ్గు రావాలి. సో ఈ బొగ్గు రావాలంటే చాలా డెప్త్తో, చాలా రిస్క్తో కూడినటువంటిది. అంత డెప్త్ వెళ్ళి తీసినా కానీ అది మన దగ్గర ఏడు టిప్పర్లు, సారీ పదిహేడు టిప్పర్లు మట్టి తీస్తే ఒక టిప్పర్ బొగ్గు మాత్రమే వస్తుంది. సో దానికోసం ఎన్ ఎందుకు అన్ని అవస్థలు పడుతున్నారంటే కొన్ని పవర్ ప్లాంట్స్కి వాళ్ళు లీజుకి రాసుకుంటారు. మేము ఇన్ని సంవత్సరాలు మేము ఇస్తాము, బొగ్గు ఇస్తామని వాళ్ళు రాసుకుంటే, అగ్రిమెంట్ రాసుకుంటే ఆ అగ్రిమెంట్ ప్రకారంగా మన పవర్ ప్లాంట్ యాజమాన్యము ఏదైతే ఉందో వాళ్ళు ఆ అగ్రిమెంట్ ప్రకారంగానే వాళ్ళు అక్కడ ప్లాంట్ నిర్మించడం జరుగుతుంది, పవర్ తయారు చేయడానికి ప్లాంట్. సో ఒకరి మీద ఒకరు డిపెండ్ అయి ఉంటుంది. ఏ మనము నా బిల్లు ఎవరో గవర్నమెంట్ కడుతుందో కొడుకు ఒకరు ఎవరో కడుతున్నాడా, నేనే నేను కాల్చుకుంటాను, కరెంట్ నేనే కాల్చుకుంటాను, నేనే కట్టుకుంటానన్న విధంగా మనం ఆలోచించవద్దు. ఎందుకంటే ఈరోజు అన్నీ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ప్రొడక్ట్సే. ఒక రైతు ఒక వ్యవసాయ పని చేయాలన్నా కానీ కరెంటుతో కూడింది. అలాగే డీజిల్ డీజిల్ కూడా సేవ్ చేయాలి. అలాగే పెట్రోల్ సేవ్ చేయాలి. మనం ఎంత కావాలో అంతే వాడాలి మిత్రులారా. అతికి మించి వాడడం వల్ల అది ఏదైనా కానీ, ఒక డబ్బు అయినా కానీ, లేదు ఏదైనా ఒక మనకు వచ్చినటువంటి ఆశ అయినా కానీ, ఏదైనా మన మా లిమిటు దాటిపోయి మనం ఏది కూడా చెయ్యొద్దు. దయచేసి ఈ అంటే నేను ఈ చిన్న మాటే ఎగ్జాంపుల్ అవన్నీ ఇతర ఇతర నేను చెప్పేవన్నీ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను తప్ప వేరే విధంగా అనుకోవద్దు మిత్రులారా. మరి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మైనింగు ఓపెన్ చేసి చేస్తున్నారు అంటే దానికి గవర్నమెంట్ కూడా కొన్ని కొన్ని ఈ బొగ్గే బంద్ అయితే కొన్ని వ్యవస్థలు, చాలా వ్యవస్థలు ఎక్కడైతే మెయిన్గా ఆ పవర్ ప్లాంట్లు ఉన్నాయో పవర్ ప్లాంట్లు ఉన్నాయో అలాగే స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మూతపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా కావాల్సిన ఇవి ఈ బొగ్గు ఏర్పడిన తర్వాతే మనకి ఈ స్టీల్ ప్లాంట్లు, పవర్ ప్లాంట్లు ఇవన్నీ నిర్మించడం జరిగింది. మనకు ఉపాధి కావాలంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కావాలంటే ఇవి ఎంతకాలమో అంతకాలము వీళ్ళు తీస్తారు. ఈ గవర్నమెంట్స్ రన్ చేస్తూనే ఉంటాయి, తర్వాత క్లోజ్ చేస్తారు. సో తర్వాత తరం ఎట్లా బతకాలనేది మనం ఏ నా కడుపు నిండిపోతే సరిపోతుందిలే, ఎవడో గురించి మనకెందుకు అని ఎప్పుడూ అనుకోవద్దు మిత్రులారా. మరోసారి చెప్తున్నా, మనం మన జీవితం గురించే కాదు, మన పిల్లల భవిష్యత్తు కూడా కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఎలాంటి పరిస్థితి నుంచి ఈరోజు మనల్ని ఇంతవరకు తీసుకొచ్చారో మనం కూడా మన పిల్లల గురించి అప్పుడు ఆలోచించే శక్తి, జ్ఞానం అంత లేదు. ఈరోజు మంచి మంచి చదువులు వచ్చాయి, చదువుకొని మనం ప్రతిదాన్ని వృధా చేయడానికని మనం వృధా చేయడానికి మనం నిర్ణయం తీసుకోరాదు. ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, ఫ్యూచర్ గురించి ఆలోచించండి. మనం ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం పాటు మనం ఒక చిన్నపాటి ఫ్యామిలీ ఏ పని చేయకపోయినా కానీ నెలకి ఆరు వేలు ఏడు వేలు తీసుకుని చేస్తే మనకి రొటేషన్ అయిపోతుంది ఒక సంవత్సరం పాటు. అదే పిల్లలు ఉంటే ఒక యాభై వేల రూపాయలు అయింది. కొద్ది పిల్లలు ఎదిగే కొలది ఇంకొక యాభై వేల రూపాయలు ఉపయోగపడుతుంటాయి, అవసరం పడుతూ ఉంటాయి. సో ఇలా మనం ఆలోచించాలి. ఫ్యూచరు అనేది రేపు అనే రోజుల్లో ఇది లేకపోతే అని మనం ఆలోచించినట్టయితే ఈరోజు ఒక ఫ్యాను ఇరవై నాలుగు గంటలు మనిషి ఉన్నా లేకపోయినా తిరగడానికి ఉండదు. అలాగే మనిషి ఉన్నా లేకపోయినా ఒక బల్బు అది ఏ ఆన్ ఆన్లో ఉండదు. ఆలోచించకపోతేనే ఇవన్నీ ఉంటాయి. మనకి ఎంత అవసరమో కరెంటు అంతే వాడండి మిత్రులారా, అతికి మించి అయితే వాడొద్దు. ఒకసారి వ్యూ అనేది చూద్దాం, మైనింగ్ వ్యూ అనేది చూద్దాం. మీరు అడగకపోయినా నేను వ్యూ అనేది నేను డ్యూటీలో ఉన్నంతసేపు ఇది పైకి పైకి మిత్రులారా, పైకి నేను మిడిల్లోనే ఉంటాను. ఎందుకంటే ఇక్కడ నుంచి మేము కిందకి దిగం. ఇక్కడ కింద డిపార్ట్మెంట్ వర్క్స్ అనేది డిపార్ట్మెంటు మిషనరీ అనేది పనిచేస్తూ ఉంటాయి. చూసారు కదా, సో అది ఆ వాటర్ ఏదైతే ఉన్నదో దానికి ఇంకా ఒక నలభై మీటర్లు నలభై మీటర్లకి ఎక్కువగానే ఉంటుంది. అది చాలా దూరంలో ఉంది, మీకు ఆ విధంగా కనిపిస్తుంది. చూసారు కదా, అవి బ్లూ కలరు ఆ షెడ్లు ఉన్నాయి కదా, అవి అండర్ గ్రౌండ్ ఫ్రెండ్స్, అవి అండర్ గ్రౌండ్. అలా అది ఉన్నది పైన పైన టాపు, దానిపైన బ్లూ బ్లూ రేకులు ఆ షెడ్లు ఉన్నాయి కదా, షెడ్లు ఉన్న పైన ఒక నలభై మీటర్లు పై దాంట్లో నేను చెప్పాను కదా, అది అండర్ గ్రౌండ్. ఇది ఈ బ్లూ రేకులు కనిపించేది మాత్రం సెకండ్, దానికంటే కిందది ఇంకొక నలభై యాభై మీటర్లు దానికి దీనికి డిస్టెన్స్ ఉంది. సో దీంట్లో అయితే మాత్రం చేస్తారు. ఈ అండర్ గ్రౌండ్ అంటే ఏమిటి? ఈ అండర్ గ్రౌండ్లో దాదాపు ఒక పది మీటర్, అది ఫస్టు పై పైనున్న పైనున్న కోల్డ్ లేయర్ అనేది, కోల్డ్ లేయర్ అంటారు, అది ఒక బెంచ్ అంటారు. ఎందుకంటే అది పర్టికులర్గా ఇంతే ఉంటుంది, అది ఎక్కువ తక్కువ ఉండదు. అది క్రాస్గా డౌన్ గ్రేడియంట్లో వెళ్ళిపోతుంటుంది అనమాట. మనకి ఎక్కడైనా ఒక కొండపై నుంచి కిందకి దిగుతున్నప్పుడు గ్రేడియంట్ ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఉంటుంది అనమాట. చిట్ట చివరి ప్రాంతంలో ఎట్లా ఉందో కిందకి అట్లా అంతా ఖచ్చితంగా చాలా గ్రేడియంట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అదే విధంగా ఉంటుంది. అలా తవ్వుకుంటూ వెళ్ళిపోద్ది. రోప్ రోప్ ద్వారా వాళ్ళు ఇక్కడ పైనుంచి రోప్ ద్వారా వాళ్ళకి ఆపరేటింగ్ ఆపరేటింగ్ చేసుకుంటూ పోతారు, లోపలికి పోతారు. లోపల డ్రమ్స్ ఉంటాయి మనకి. సేమ్ మనకి ట్రైను ట్రైన్ ఏ విధంగా ఉంటుందో అదే మాదిరిగా ఉంటుంది. ఆ డబ్బాలకి వీళ్ళు బ్లాస్ట్ లోపలే చిన్న చిన్న మందు పెట్టి బ్లాస్ట్ చేస్తారు. బ్లాస్ట్ చేసి వాళ్ళు తట్టతో ఒక డాయర్ మాత్రమే ఉంటుంది ప్రెస్, ఒక డాయరు బనియన్ మాత్రమే ఉంటుంది. తడిసిపోతారు, చచ్చిన చచ్చిన శవంతో సమానం వాళ్ళు. అంత క్రిటికల్గా వాళ్ళు పనిచేస్తారు, అంత శ్రమపడి పనిచేస్తారు. ఇది ఇది మా మేము ఉండేది ఓపెన్ కాస్ట్ అంటారు, ఆఫ్లోడింగ్ అంటారు, ఆఫ్లోడింగ్ ఓపెన్ కాస్ట్ అంటారు. మేము ఉండేది ఓపెన్ కాస్ట్. అది మాత్రం లోపల అండర్ గ్రౌండ్ సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి మీకు. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ లోపల ఏ విధంగా ఉంటుంది, coal mining underground works ఏ విధంగా జరిగింది అని మీరు చూసినట్టయితే చాలా ఘోరాది ఘోరంగా పనిచేస్తారు ఫ్రెండ్స్.
జస్ట్ ఈ పొట్టకూటు కోసం అని కాకుండా వాళ్ళు ఆలోచించే విధానం ఏంటంటే ఫ్యూచర్ అంటే వాళ్ళు మనసులో ఎప్పటికి ఉంటుందన్నమాట. నేను డ్యూటీకి వెళ్తేనే పవర్ ప్లాంట్ రన్ అవుతుంది, నేను డ్యూటీకి వెళ్తేనే ఇంటి దగ్గర వాళ్ళు క్షేమంగా హ్యాపీగా ఏసీ వేసుకొని, ఫ్యాన్ వేసుకొని, మసాలా పెట్టడానికి ఆ గ్రైండర్ ఆన్ చేసుకొని, బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్ ఆన్ చేసుకొని, ఈ ఐరన్ చేసుకోవడానికి ఐరన్ పెట్టి ఆన్ చేసుకొని, రకరకాలుగా ఒకటి కాదు రెండు కాదు, ఏ పని జరగాలన్నా సరే ఈరోజు ఇంట్లో కానీ ఒక బయట ఒక మిషనరీస్ కానీ రన్ అవ్వాలంటే పవర్తో రన్ అయ్యే మిషనరీస్ చాలా ఉన్నాయి. మిత్రులారా ఆలోచించండి. పవర్కి పవర్ కోసం వీళ్ళు కేవలం ఒక పట్టుకూటు కోసమే కాదు, వాళ్ళ లక్ష్యం ఏంటంటే రానున్న తరాలు కూడా ఉండాలి, ఇన్ని వ్యవస్థలు నడాలి. వాళ్ళు అక్కడ వంద మంది కష్టపడితే ఇక్కడ మనకి మూడు వేల మంది మూడు వేల మంది ముప్పై వేల మంది వాళ్ళు వాళ్ళకి తిండి వాళ్ళు తిండి పెట్టే అవకాశం ఉంటుంది అంత శ్రమపడి. సో చాలా రిస్క్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ప్రమాదాలు జరిగి చనిపోయిన వాళ్ళు, వందల మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు అందులో. సో కొన్ని బాడీలు కూడా బయటికి తీయరు. సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మన మిషన్ అనేది బ్రేక్ డౌన్ అయింది. ఏడున్నరకి ఏడు గంటలకి టిఫిన్ ఇస్తారు. సో అది తిందామని పార్సల్ ఓపెన్ చేశాను. ఈలోగా ఈ టైంలో మంచి బాగుంటుంది అన్నమాట మాట్లాడడానికైనా, వ్యూ చూపించడానికైనా ఇది. అందుకని live పెట్టడం జరిగింది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే నేను నాకు తెలిసినంత వరకు ఏమైనా ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే మనం ఈ ఫీల్డ్లో ఒక పదిహేను సంవత్సరాల నుంచి మనం ఇదే ఫీల్డ్లో ఉన్నాం. నాకు తెలిసిన డిపార్ట్మెంట్ విషయాలైనా కానీ, లేదు మన బయట సబ్ కాంట్రాక్ట్ విషయాలు కానీ ఏమైనా ఉంటే చెప్పడానికి నా నా వంతు. ఎందుకంటే చాలామందికి ఇటువంటి మైనింగ్స్లో చూడాలని ఉంటుంది, కానీ పర్మిషన్స్ ఇవ్వరు ఫ్రెండ్స్. ఎందుకంటే డేంజర్. అందులో అక్కడ ఏదైనా ఎవరైనా మేనేజ్మెంటు పర్మిషన్ ఇస్తే లోపల టూరిస్ట్ పరంగా ఏమైనా లోపలికి వచ్చినప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే దానికి చాలా తీవ్రంగా ఉంటుంది. దాని రెస్పాన్సిబిలిటీ అనేది, దాని బా బా ఏంటంటారు దాన్ని, పరిహారం అనేది. సో అందుకు ఈ మైనింగ్స్లో ఎక్కువ పర్మిషన్స్ ఇయ్యరు. ఒకవేళ ఇచ్చినా పైనుంచి మాత్రమే వ్యూ చూపిస్తారు, లోపలికి అంత ఎలా ఉండదు. సో ఇది గుర్తించగలరు. సో మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో ఒక లైక్, మనకి ఒక ట్వంటీ మినిట్స్ అయింది, ఒక లైక్ కొట్టండి. లైక్ లైక్ కొడితే మాకు నాకు కూడా చిన్న బూస్టప్ ఉంటుంది. మీరు మీరు ఎంకరేజ్ చేస్తున్నారన్న నాకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మిత్రులారా, కాస్త ఫ్యూచర్ కోసం, రానున్న తరాల కోసం ఎంతో కొంత ఆలోచన చెయ్యాలి. సో మనం టెన్త్ క్లాస్ వరకు మనకి ఒక అవగాహన లేకపోవచ్చు, ఎవరు చెప్పకపోవచ్చు. అక్కడి నుంచి మనం ఫలానాది ఫలానోడిని చూసి మనం ఒక వ్యక్తిని, వేరే వ్యక్తిని చూసి మనం నేర్చుకునేది కూడా చాలా ఉంటుంది. అంటే ఇట్లా సెటిల్ అవ్వాలి అంటే ఫలానిది ఫలానా కోర్స్ చేస్తే నేను ఆ జాబ్ కానీ, లేదంటే ఒక బిజినెస్ కానీ అది నేను పోవడానికి అవకాశం ఉంది అని మనం ఎంతగానో ప్లాన్ చేసుకొని టెన్త్ క్లాస్ నుంచి మళ్ళీ ఏ డిగ్రీయో లేకపోతే అదర్ ఇంజనీరింగ్ కోర్సులు కానీ చేస్తూ ఉంటాం. అలాగే ప్లానింగ్ అనేది మనం చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ కూడా, వాటరు, పెట్రోలు, ఈ పవరు అనేది మనం చాలా సేవ్ చేయాలి. మనకి దయచేసి ఈ షాపింగ్స్ షాపింగ్ మాల్స్లో కూడా షాపింగ్ మాల్స్లో కూడా వాళ్ళంతా అట్రాక్షన్ కోసం, లైటింగ్ కోసం రకరకాల లైట్లు పెట్టి డేలో కూడా లైటింగ్ వాడుతూ ఉంటారు. దానికి బదులు విండోస్ మంచి పెద్ద సైజులో విండోస్ ఓపెన్ చేసుకుంటే అంత పవర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు పవర్ బంద్ చేసి ఈ జనరేటర్లు అనేది జనరేటర్ అనేది వాడుతూ ఉంటారు. సో ఏదేమైనా కానీ మనం డీజిల్ కూడా రేటు, డీజిల్ పెట్రోల్ రేటు పెరుగుతుంది. రానున్న తరాలు ఏ విధంగా బతుకుతాయి అనేది మనం ఒకసారి ఊహ ఊహ ఊహల్లోకి వెళ్ళి వెళ్తేనే చాలా బాధాకరంగా ఉంటుంది. ఒకప్పుడు ఇన్ని లేవు, మనం ఎన్ని కష్టాలు పడ్డామో మనకు తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసు. ఈరోజు అలవాటైంది, ఇంత టెక్నాలజీ పెరిగింది. ఇంకా మారాలంటే ఇలాంటివన్నీ సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఉంటేనే ఇది రేపు నలభై యాభై సంవత్సరాల తర్వాత బంద్ ఉంటే మూడు నెలలకు ఒకసారి టవర్ ఆన్ ఉంటుంది, పవర్ ప్లాంట్లు మొత్తానికి బంద్ అవుతాయి, ఐరన్ తయారవదు, స్టీల్ ప్లాంట్లు బంద్ అవుతాయి. మరి ఇంట్లో వాడే ప్రతి ఎలక్ట్రికల్ ప్రోడక్ట్స్ కూడా మూలన పడతాయి. మరి దీని దీని అంతటికీ కూడా మనం ఆలోచించి మిత్రులారా ఆలోచన చేయండి. ఒక్కొక్క దగ్గర కొద్దిగా పైనే ఉంటుంది, ఒక యాభై మీటర్ల లోపలే, యాభై మీటర్ల లోపలనే బొగ్గు అనేది దొరుకుతుంది. ముఖ్యంగా ఈ బొగ్గు ఇక్కడ ఉంది అని తెలుసుకోవడానికి, ఇక్కడ ఉందని తెలుసుకోవడానికి ఇక్కడ ఉందని తెలుసుకోవడానికి మైనింగ్ సంబంధించిన సర్వే డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ టీం వచ్చి డ్రిల్ చేసి డ్రిల్ చేసి ఆ బొగ్గుని, బొగ్గు ఎంత ఉంది, ఎంత లోతులో A grade, A grade, B grade, C grade ఇట్లా ఉంటుంది. క్వాలిటీ క్వాలిటీ కూడా ఉంటుంది. ఎంత డెప్త్ వెళ్తే అంత క్వాలిటీ. సో దాన్ని చెక్ చేసి వాళ్ళు అక్కడ మైనింగ్ ఎంత విస్తీర్ణంలో ఉందో అంత మాత్రం వాళ్ళు ల్యాండ్ని సేకరించి ఈ బొగ్గు గని అనేది ఓపెన్ చేస్తారు, ఓపెన్ కాస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో మనం ఈ live ని క్లోజ్ చేద్దాం, ఎందుకంటే నాకు మళ్ళా డ్యూటీ పడింది.